South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం బాబు.
నమస్తే.
రండి రండి.
నమస్తే నమస్తే. ఆ నో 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 నో, ఈ దండ పడాల్సింది నా మెళ్ళో కాదయ్యా. ఇరవై ఏళ్ళు నా ట్రాన్స్పోర్ట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేసి ఇప్పుడు ఓనర్ అయినందుకు నేనే నిన్ను అభినందించాలి.
నలరామూర్తి గారు, ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది? తమరు కూడా పాల వాటాదారులు కదా, మీ మెళ్ళో దండేయలేదనా?
ఓసోస్, మా పార్ట్నర్స్ ఇద్దరి మధ్యన పిట్టింగ్ పెట్టేస్తాను వేటి?
ఏమిట్రా ఇది?
ఏం లేదయ్యా, మొన్న నా కొత్త లారీకి తమరే పూజ చేశారు కదా, అట్టాగే ఈడి లారీని కూడా ముందుగా మీరే తోలాలంట.
అరే చాలా బాగుందిరా. నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ని చేస్తున్నారన్నమాట.
అంత మాట అనకండి బాబు, తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుద్దని మా నమ్మకం.
<laughs> సరే పదండి.
వెంకటపతి గాడి లారీ మీద, గురుమూర్తి గాడి లారీ మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసేయమంటారా?
పోయిన జనవరిలో మన four seven seven five lorry తగలబడితే ఏమైంది?
ఒక్కేసిన వేటి? లగెత్తుకుపోయి ఇన్సూరెన్స్ డబ్బులు తెచ్చేసుకోలే.
వీళ్ళేం తక్కువ తిన్నారా? వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు.
మరైతే ఒకటికి లెఫ్ట్, రెండో వాడికి రైట్ లెగ్ తీసేయమంటారా?
ఓసోస్, తీసేస్తే మళ్ళా డ్రైవర్లను పెట్టుకునే తెలివితేటలు నాకు లేవేటి?
వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు, గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు.
కొనకేటి చేస్తారేటి? లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తా, డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే.
అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లయ్యారనుకుంటున్నావా?
అయ్యారు, మనం పెసాదం కూడా తిన్నాం కదేటి?
అమాయకుడా, క్లీనర్ డ్రైవర్ కావచ్చు కానీ డ్రైవర్ ఓనర్ కాకూడదు. కూలివాడు కూలివాడిగానే ఉండాలి, లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి. ఓకే
కానిస్టేబుల్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది, నువ్వు చూడు.
సార్, అమ్మో ఏదో ఉంది సార్.
రాయ్, ఏముందరా ఇందులో?
కోడిగుడ్లో ఏముంటుంది సార్?
ఏమీ లేదా?
సార్ ఏమిటి సార్ అన్యాయం? సార్ సార్ కావాలంటే నాలుగు గుడ్లు తీసుకోండి, అంతేకాని.
ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా? అయితే నువ్వు తప్పుడు పని చేస్తున్నావు అన్నమాట.
సార్ అన్యాయం సార్,
ఏం బే, ఫారెన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా?
కోడిగుడ్లకు వాచి ఎలా వెళ్తుంది సార్?
పూర్ణంలోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట. ఇండియా కోడిగుడ్లో ఫారెన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా.
నమస్తే సార్.
ఎంత తాగావరా నోరింత కంపు కొడుతుంది?
ఏమిటి సార్ మీరనేది? నేను తాగానా?
లేకపోతే నేను తాగానా? నీ అబ్బా.
ఏంట్రా ఎదురు చెప్తున్నావు?
తాగా తాగరా తాగో. ఏరా పీకల దాకా తాగి పోలీస్ జీపుని గుద్దుతావా ముసలి నాయాల?
ఆ రేటు కుదరదయ్యా, కుదరదు కుదరదు, పెట్టయ్యవయ్యా ఫోను.
నీకే తీసుకో.
ఏమిటి సార్ ఇది? గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలికి దోచేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా?
ఏమన్నావు? టైరా? నీకిచ్చింది పాత టైరా?
మా లక్ష్యం చూడంగానే మొహం వెలిగిపోతుంది.
సార్ ఈ డబ్బంతా
నీకే. ఇదే నైన్టీన్ సిక్స్టీ అయితే పక్కకు పిలిచి లంచం ఇచ్చేవారు, నైన్టీన్ సెవెంటీలో బల్ల కింద చెయ్యి పెట్టిచ్చేవారు, నైన్టీన్ ఎయిటీలో అందంగా కవర్లో పెట్టి అందించారు. నాది nineteen ninety style surprise package.
Netaji అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే?
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వస్తే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి లారీలో తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే లారీ వేసుకెళ్ళి chicken sixty five, mutton fifty six, మడిసి ninety six తెచ్చేస్తానండి.
మనిషి నైన్టీ సిక్సా? ఏం బే వేళాకోళంగా ఉందా? రై వీడిని జీప్ ఎక్కించండి.
మనిషి నైన్టీ సిక్స్ అంటే
ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలవుతుందని.
ఎవడరా నువ్వు?
లారీ డ్రైవర్
నోర్మోయ్. ఏంటి బే నడి రోడ్డు మీద న్యూసెన్స్?
మీకు పార్టీ ఇద్దామని. ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది. మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు.
దా దా జై ఆంధ్ర లారీ మోటార్ సర్వీస్ దెబ్బ, అది దెబ్బ.
ఏరా, పోలీస్ ఆఫీసర్ అయి ఉండి తాగి జీప్తో నా లారీ గుద్దుతావా?
ఏమిటి సార్ ఈ అన్యాయం? మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి?
నేనే వేశాను. వీళ్ళిద్దరూ ఫుల్గా ముందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు. అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు.
వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను.
కేసు రాసుకోండి.
రాయొద్దా?
రాయకపోతే ఈ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. కేసు రాస్తే కోర్టులో కలుద్దాం, లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు.
ఎవడు వాడు?
నీ ఎదురుగానే ఉన్నాడు. ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను.
నువ్వే పనిచేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు?
కొండంత అభిమానాన్ని.
ఓహో,
ఉత్తుత్తభిమానం ఏం చేసుకుంటా? ఆలడొగ్గేసి మా సైడ్కి వచ్చే డబ్బిస్తాం.
డబ్బు నాకు కాదు, మీ దగ్గర బానిసల్లా పనిచేస్తున్న లారీ డ్రైవర్లకు ఇవ్వండి.
అమ్మో, ఇన్ని డిమాండ్లే! మూడు నెలల బోనస్ ఇయ్యాలా, వెంటనే జీతాలు పెంచాలా, డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా, టెంపరీ డ్రైవర్లందరినీ పర్మనెంట్ చేసేయాలా, డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా. యో, ఇవన్నీ చేస్తే ఏంటి? మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా?
మా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం.
ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు?
మాదంతా ఒకటే కులం, మోటార్ కులం. ఆటో నడిపినా, టాక్సీ నడిపినా, లారీ నడిపినా, ట్రాక్టర్ నడిపినా నడిపేది డ్రైవరు, అతను మావాడు. రెంచి పట్టుకున్నా, సుత్తి పట్టుకున్నా అతను శ్రామికుడు, మావాడు. మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కులం మొత్తం తేనెటీగల్లా వెంటాడుతాం. వారం రోజుల్లో మా సమస్యల పరిష్కారం కావాలి, లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి. ఏయ్, ఏంటంటా తడిగడుతున్నారు? నేనేం పారిపోను.
నీ పొగరు స్టేషన్లో వదిలిస్తాం రా.
చొక్కా వదులు.
ఆడెవరనుకున్నారు? వదలవయ్యా.
ఎక్కువగా మాట్లాడితే నిన్ను జీపెక్కిస్తాం. కమాన్.
ఇతనే సార్ నాకు సంఖ్యలు వేసింది.
ఎంత పొగరా నీకు?
ఏ మిస్టర్, అతను ఎవరో తెలిసే చెయ్యెత్తావా?
చెయ్యి ఎత్తలేదు, ఎత్తిన చెయ్యి నాపాను.
లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు.
పోలీసుకుండొచ్చా సార్ పొగరు?
షటప్.
తొందరపడి రైజ్ అవ్వమాకండి, బ్యాటరీ వీక్ అయిపోతుంది.
యూ ఆగండి.
ఒక డ్రైవర్ని లోపల పెడితే మిగతా డ్రైవర్లు ఊరుకుంటారనుకున్నారా? రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం.
రెచ్చగొట్టే స్లోగన్స్ ఇస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను.
ఎంతమందిని చేస్తారు? సాయంత్రానికి ఆంధ్ర మోటార్ సర్వీస్ అంతా స్టేషన్ ఎదురుగా ఉంటుంది. ఎంతమందిని జైల్లో పెడతారు?
సార్, వాళ్ళ పరిస్థితి చూస్తుంటే తెగించి వచ్చినట్టుంది. ఎందుకైనా మంచిది, కలెక్టర్ గారిని సంప్రదించండి.
పోలీస్ జులుం, పోలీస్ పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఆగండి, ఆవేశపడకండి. మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడున్నాం.
దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతా, జాగ్రత్త.
మాకు ప్రాణాలు అక్కర్లేదు, న్యాయం కావాలి. మా బాలయ్యని, గురుమూర్తిని, వెంకటపతిని విడిచిపెట్టండి, లేదా
ఆగండి. కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం లారీ డ్రైవర్లది కాదు, గూండాలది. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురళిని బెయిలిచ్చి బయటికి తీసుకొస్తాను. అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను.
ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి. అండర్స్టాండ్?
Yes madam.
దెబ్బండి దెబ్బండి దెబ్బండి.
బాలయ్య కొట్టారా నిన్ను?
నువ్వుండు నువ్వుండు. ఒరేయ్, లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు?
నేనే గురు.
సన్నాసి, ఆయన కొడుకును కొట్టారని తెలిస్తే ఎంత బాధపడతారు? సార్, మీ అబ్బాయి దౌర్జన్యాలు మరీ మితిమీరిపోవడం వలన తప్పనిసరి పరిస్థితుల్లో చేయి చేసుకోవాల్సి వచ్చింది. సారీ.
సారీ నువ్వెందుకయ్యా చెప్పడం? కాకి బట్టలు వేసుకుని డ్యూటీ చేసే ఒక లైసెన్సులు గూండాకి నేతాజీ అనే ఓ మహానుభావుడు పేరు పెట్టినందుకు మన జాతికి నేను సారీ చెప్పాలి.
నన్నెందుకు కన్నావు?
ఆ ప్రశ్న వేసుకోవాల్సింది నేను, దానికి జవాబు చెప్పాల్సింది నువ్వు.
నేను అసలు నీ కొడుకునేనా? కన్న కొడుకు కన్నా ఆఫ్టర్ ఆల్ ఒక లారీ డ్రైవర్ గాడు ఎక్కువయ్యాడా? వాడికి బెయిల్ ఇచ్చావు.
అదే నా వృత్తి ధర్మం.
నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా?
కంగ్రాచులేషన్స్, శుభవార్త చెప్పావు.
నాకు తెలుసు. పది మందిలో కొడుకుని వెధవను చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకును కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే,
ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను. సిగ్గులేదురా ఈ మాటలు మాట్లాడడానికి? మొగుడు లాయరు, కొడుకు పోలీస్ ఆఫీసరు, పైగా సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కొరువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి, ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి ఆ లోకంలో ఎంత మురిసిపోతుందో.
గెట్ అవుట్, పో బయటికి.
పోతా, కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంతకాలం రక్షిస్తావో చూస్తా.
వాడి కోసం అవసరమైతే నేను చస్తాను, కానీ దయచేసి నా తల కొరువు మాత్రం నువ్వు పెట్టకు, ప్లీజ్.
అబ్బా, తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది, లేకపోతే ఇంకెంత వచ్చేదో.
నీకు సెల్యూట్ కొట్టు కొట్టి చేరు నొప్పి పుడుతోంది, దుమ్ము దులుపుకునే ఓపిక లేదు.
ఆ వంక పెట్టుకున్న నన్నేం దులపక్కర్లేదులేండి. అబ్బా, పెళ్ళ మొగుడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాన కసి కక్కేశారుగా. ఏ వేడి చాలేదా?
ఎక్కువైందమ్మా.
వచ్చేస్తున్నా చూడండి, ఈ బకెట్లో చన్నీళ్ళు ఉన్నాయి, ఆ బకెట్లో వేడి ఉన్నాయి, కలిపి పోసేసుకోండి. ఇదిగో వచ్చేస్తున్నా.
లలిత, లలిత
త్వరగా తలదువ్వు.
ఇదిగో.
మమ్మీ, నా షూస్.
అబ్బాబాబా, నాకేమో నాలుగు చేతులు ఉన్నాయట్రా, ఆ మంచం కింద ఉన్నాయో చూడు. సరిగా కూర్చోవే, పాపడి సరిగా రాదు. అబ్బా అబ్బా, మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకొచ్చిందిరా డాబు. వేద్దావా?
నమస్కారం అమ్మా.
వెళ్ళి హాల్లో కూర్చోండి.
నమస్కారం అమ్మా.
ఇందాక పెట్టారుగా.
సారీ అమ్మా.
ఏమిటి విషయం?
నా పేరు Ranganayakulu, Kanakadurga lorry transport company ఓనర్ని. మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్లుగా పనిచేసేవారు. స్మగ్లింగ్కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగంలోంచి తీసేశాను.
I see.
అటువంటి వెధవల కోసం మీరు ఎస్ఐని సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను.
నమస్తే మేడం.
ఈ ఎస్ఐ మీకు చుట్టమా?
లేదండి.
ఫ్రెండా?
లేదండి.
మరెందుకు వచ్చారు?
మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని.
ఓ, సానుభూత. లుక్ మిస్టర్ రంగనాయకులు, ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చవు. నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమలేదు. పనిగట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ ఎస్ఐతో మీరే నేరం చేయించుంటారు.
ఆహా, లేదమ్మా.
ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే. దానికి సంబంధించిన ఫోటోలు, పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి. ఇప్పుడు లేవండి. మీ లైఫ్ టీపీఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్, నా లైఫ్ ఐఏఎస్ అంటే Indian administrative service. Mind it. వెళ్ళండి. ఎందుకు అలా చూస్తున్నారు?
ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను ఇస్త్రీ చేసిన స్త్రీ.
జరదా జయమ్మను గురి చూసి కొట్టే ఉపాయం నీ పోలీస్ బ్రెయిన్ ఉపయోగించి చెప్పు.
జయమ్మకు లారీ ఉంది కదూ?
బ్యాంకు లోన్లో తీసుకున్నది కదేటి?
లోన్లో తీసుకుందా?
గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు, డబ్బంతా కట్టేశాను.
Very good, ఆఖరు వాయిదా కూడా కట్టేశావు. అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు.
నాదే ఉంది సారు, కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు. మెల్లమెల్లగా నా బాకీ తీరిపోయింది.
అయితే ఇంకో లారీ కొనుక్కో, లోన్ ఇప్పిస్తాను.
ఇంకో బండి వద్దు.
నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టేవాళ్ళు ఉంటే తీసుకురా, లోన్ ఇప్పిస్తాను.
మీరు ఇప్పించాలే గాని మా పేటలో బోల్డ్ మంది ఉన్నారు.
ఎవరు వాళ్ళు?
శ్రీ కనకదుర్గ లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు.
ఆ కంపెనీయే? దాని ఓనర్ ఒట్టి వెదమంటారే?
అవును సారు, ఆ ముదృష్టపొడి కంపెనీలో పనిచేయలేక నానా కష్టాలు పడుతున్నారు.
సరే, వాళ్ళందరినీ తీసుకురా, లోన్స్ ఇప్పిస్తాను.
ఏమిట్రా ఇవి? రాజీనామాలా? మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా. అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు, ఎలా బతుకుతారు?
కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి.
మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి.
ఏ బ్యాంకురా ఇచ్చేది? ఎవర్రా మిమ్మల్ని నమ్మించింది?
నేను నేనే నేను లారీ ఓనర్ నెట్ అయ్యాను, వాళ్ళు అట్టగవుతారు.
ఎరా, నిజంగానే వెళ్ళిపోతారా? నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా?
శుభాని వాళ్ళు లారీలు కొనుక్కుంటా ఉంటే నీ శాపనార్థాలు ఏమిటయ్యా?
నా బాధ నీకు అర్థం కాదు జయమ్మ, వీళ్ళంతా నా బిడ్డల్లాంటి వాళ్ళు.
అయ్యో బాబు, ఓ చిన్న మాట అడగనా?
అనుమానం వచ్చి అడిగేసి కడుపులో నొప్పి వచ్చేస్తుంది.
తమరు ముప్పై ఏళ్ళ క్రితం ఏటండి?
జల్ల గుట్టేసిన అది
జ్ఞాపకం రావట్లేదా? నాకు గుర్తుంది, కేనర్వి. ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు, ఇంకో పదేళ్ళకి లారీ ఓనర్ అయ్యావు, ఇప్పుడు లారీల కంపెనీకి యజమాని అయ్యావు. మీలాగే వీళ్ళు కూడా గొప్ప అవుదాం అనుకుంటున్నారు. ఆశీర్వదించి పంపు. ఏం మాట్లాడరా?
అవునయ్యా, మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం.
అంతేనా?
అంతే.
సరే సీను వీళ్ళందరినీ క్యాషియర్ దగ్గర తీసుకువెళ్ళి సెటిల్మెంట్ చేయించు.
బాస్,
అమ్మో నాయరు పార్ట్నరు.
నమస్కారం జయమ్మా.
అయ్యో, మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి? మేమే మీకు పెట్టాలి.
ఇప్పుడు లారీ ఓనరు కదా.
అయ్యో, ఏంటి అట్ట చూస్తారు? తీండి డబ్బు. బాబు గారు, మంగళసూత్రాలు మెట్లతో సహా వీళ్ళన్నీ తీసుకొచ్చేశారు. అంతెందుకు, ఇంట్లో పెళ్ళాం బిడ్డలు తప్ప అన్నీ తెచ్చేశారు.
తెస్తే మాత్రం వచ్చే నష్టమే ఉంది. నాలుగేళ్లు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు.
అదేగా సారు నా ఆశ. పేపర్ కాగితాలు తెప్పించారా?
ఇవిగో.
మరి కావాల్సిన దానికి బ్యాంక్ వెళ్దాం.
ఇవాళ బ్యాంకుకి సెలవు కదమ్మా.
అయ్యో
అయ్య బాబాయ్, ఇంత డబ్బు మా ఇళ్ళల్లో ఎలా పెట్టుకోండి?
డబ్బు చూస్తే నా పిల్లం ఊరుకోదండి, చీరలు కొనేస్తుందా.
మీకేం భయం లేదు, డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది. మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి. వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు. జయమ్మా, రేపు పొద్దున్నే బ్యాంకుకి వీళ్ళందరినీ తీసుకొచ్చేసి.
గురు, బండి సడన్ గా ఆగిందేంటి గురు?
రేడియేటర్ హీట్ ఎక్కినట్టుందిరా, నీళ్లు దొరుకుతాయేమో చూడు.
గురు, అదిగో బోరింగ్.
మేనేజర్ గారు,
Don't shout, get out.
ఆ కెట్టి కొట్టానంటే అమ్మారు కూడా కింద పడతారు, జాగ్రత్త.
నోరు మూసుకో. చూస్తారేమిటయ్యా, ఈ అమ్మాయిని బయట పంపించండి.
ఏంటంట గుడ్లప్పగించి చూస్తారు? డబ్బు ఇవ్వలేదని డబ్బా ఇస్తున్నాడు మేనేజరు. అడగండి.
అదేంటయ్యా, నేను మీ ఇంటికి వచ్చి డబ్బు నగలు ఇచ్చాంగా.
నాకు డబ్బిచ్చారా? సాక్ష్యం ఏమిటి?
అంటే మేము మీకు అసలు డబ్బులు ఇవ్వలేదంటారా?
ఇవ్వలేదు.
ఓడి సచ్చినాడా, పచ్చి అబద్ధం, పురుగులు పడిచేస్తావు.
నార్మల్, ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను. చూస్తారేమిటయ్యా? తోసేయండి వీళ్ళ బయటికి.
Thank you Chinta, thank you very much. నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు.
ఏడు చేసినాడు? ఒక్కొక్కడు ముప్పై ఏసేలు నలభై ఏసేలు దోసేసుకుపోతే కంపెనీ ఏటవుతుంది?
వెలిగిపోతుందయ్యా. బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం, జీతాలు పెంచమంటే గ్రాట్యుయిటీ ఇచ్చాం, పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం.
ఎందుకయ్యా కొడతావు?
నువ్వు చేసిన పనికి నిన్ను నరికి పోగులేయాలి. నీ అతి తెలివితేటల వల్ల పేట పేటంతా కన్నీళ్లు పెడుతుంది.
నేను కావాలని చేశానా? ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ ఓనర్లు చేద్దాం అనుకున్నాను.
ఓనర్లను చేయడం కాదే, ఉద్యోగాలు పోగొట్టావు, ఉన్నదంతా ఊడ్చిపెట్టించావు, వాళ్ళని బికార్లని చేశావు.
నా వల్లే వాళ్ళ జీవితాలు నాశనం అయ్యాయని నువ్వు అనుకుంటే ఇప్పుడు నా లారీ అమ్మేస్తాను. అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్టు అమ్మి ఆ డబ్బులు వాళ్ళకిచ్చేస్తాను.
అమ్మేసి ఎన్ని రోజులు అన్న పెడతావే?
మరేం చేయమంటావయ్యా? నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు సంతోషిస్తావు అనుకున్నాను, కానీ ఆ ముదృష్టపు బ్యాంకు మేనేజరు ఇట్ట మోసం చేస్తాడనుకున్నానా?
What nonsense are you talking? నోటికొచ్చినట్లు మాట్లాడకు. నేను ఎవరిని మోసం చేయలేదు.
మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి. నిజం ఒప్పుకోండి సార్. నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి.
డబ్బు నగలు నాకెవరు ఇవ్వలేదు.
ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు, ఇప్పించానని మా జయమ్మ చెబుతోంది.
ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను.
ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంక్ ఉద్యోగివేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను. నీ ఇంట్లో వీడి నీడ చూశాక నువ్వేమిటో అర్థమైంది.
అర్థమైందా? అయితే వచ్చిందాన్ని వెళ్ళు.
రైట్ అవ్వ, మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది. డ్రైవర్ల నగలు డబ్బు ఎక్కడ దాచావు? ఆగండి, ఆగండి.
మమ్మల్ని ఆపద్దు.
మీ సమస్య అతని చావుతో పరిష్కారం అవుతుందనుకుంటే మీరు వచ్చేసరికి వాడి శవాన్ని మీకు అప్పగించేవాడిని.
మమ్మల్ని ఆపొద్దు. నమ్మించి మోసం చేసేవాడు తల్లరకాల్సిందే.
అలా కాదు, అలా జరిగితే ఇప్పుడు జరిగిన నష్టం కంటే జరగబోయే నష్టం ఎక్కువ. ఇది మీరు మీరు తెలుసుకోవాల్సిన విషయం కాదు. మిమ్మల్ని నమ్మించి నట్టేట ముంచి నా బ్యాంక్ మేనేజర్ కోర్టుకు లాగి అక్కడ బుద్ధి చెబుదాం.
రంగనాయకులు గారు, రంగనాయకులు గారు, సార్, సార్, రంగనాయకులు గారు.
నువ్వు చెప్పేదేటి, నీ వినేదేటి? ఆ బాలమురళి నిన్ను ఆ సీనుగాని తన్నిన చోట దాన్ని కూడా తన్నేసినాడు, అంతేనా?
అవును సార్. రంగనాయకులు గారు, ఈ ఒత్తిడి నేను తట్టుకోలేను. ఆ డబ్బు నగలు ఇచ్చేయండి, తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఏం నగలు, ఏం డబ్బులు?
అదేమిటి సార్, డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు ఇచ్చానుగా.
నాకెప్పుడిచ్చావు?
నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం చేయొద్దు సార్, నాకు అన్యాయం చేయొద్దు సార్.
పిచ్చి పిచ్చిగా ఉందా? ఇలాంటి విషయాల్లోకి నన్ను లాగొద్దు. వెళ్ళ.
రాస్కెల్స్, ఇంత నమ్మక ద్రోహం చేస్తారా? మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమురళి చేతులు పట్టుకోవడం నయం.
పట్టుకొని ఏం చేస్తా?
మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కటకటాలు లెక్క పెట్టేట్టు చేస్తాను రా.
బాబు, ఇద్దరు కలిసి పరిగెత్తండి. బాబు పరిగెత్తండి, తొందరగా పరిగెత్తండి.
పోనీ మమ్మీ.
ఏంట్రా ఆ బ్యాంక్ మేనేజర్ శవాన్ని పాతి పెడుతుంటే ఎవరైనా చూసారా?
కలెక్టర్ చూసింది.
వామ్మో,
కొంప ముంచావు కదరా.
ఆమెను కూడా లేపేయాలని చూస్తే బాలమురళిగాడు అడ్డం పడ్డాడు. That's not my mistake, okay?
Murder అంటే మాంసం పకోడీ అనుకున్నా వేటి కరకరలో మింగేసేయటానికి.
ఇడియట్, డెఫినెట్ గా బాలమురళి నిన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తాడ్రా. వెంటనే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో.
వామ్మో, వచ్చేసినాడు కదేటి, లగెత్తు.
ఏయ్ ఆగా, అత్తారింటో కళ్ళు వచ్చినట్టు ఏమిటిది?
సీనుగాడెక్కడ?
ఇక్కడ ఎందుకుంటాడు?
మక్కలు ఎరగదంతే తెలుస్తుంది ఎక్కడుంటాడు.
యో యో ఆగో, యో
ఇప్పుడు మన స్పీడు బ్రేక్ లేని బండిలా ఉంది. అడ్డొచ్చావంటే ఫ్రంట్ టైర్ కింద పచ్చడైపోతావు.
యో ఆగో, ఇదాని బెడ్. అమ్మో అమ్మో
చెప్పు, సీనుగాడు ఎక్కడున్నాడో చెప్తావా? తల తీసుకెళ్ళిపోమంటావా?
అమ్మా, చంపదు, చెప్తా. ఐదు నిమిషాల క్రితం ఇక్కడికి వచ్చి పారిపోయాడు.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు దేశమంతా తిరిగేది లారీ డ్రైవర్లే. మేం తలుచుకుంటే అండర్ గ్రౌండ్ లోనే కాదు, ఆకాశంలో ఉన్న సీనుగాడిని పట్టుకుంటాం, చట్టానికి అప్ప చెబుతాం.
డ్రైవర్ బావా.
ఏమిటిది?
నువ్వు డ్రైవర్ కాదు గురు, డైనమెటిక్. కలెక్టర్ గారిని కాపాడి మన డ్రైవర్ల కులం పరువు నిలబెట్టావు.
కానీ ఆ సీనుగాడు కలెక్టర్ గారి